ప్రముఖ కొరియోగ్రాఫర్, డైరెక్టర్, నటుడు raghava lawrence గురించి సినీ జనాలకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తన సినిమాలతో అభిమానులను అలరిస్తున్న ఈ హీరో కష్టాల్లో ఉన్న వారికి తన వంతుగా సాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటాడు. ఇప్పటికే ఒక సేవా ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఎంతో మంది పిల్లలను చేరదీశాడీ రియల్ హీరో. గుండె జబ్బుతో బాధపడుతున్న ఎంతో మంది చిన్నారులకు ఉచితంగా ఆపరేషన్లు చేయించాడు. ఈ మధ్యన పేదలకు ట్రాక్టర్లు, బైక్స్, ఆటోలు, తోపుడు బండ్లు, కుట్టు మిషన్లు అందజేసి తన గొప్ప మనసు చాటుకున్నాడు. అలాగే వికలాంగులకు ట్రైసైకిల్స్ ను కూడా అందజేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే లారెన్స్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. ఈ సంగతి పక్కన పెడితే లారెన్స్ తన కుమారునికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. సాధారణంగా సినిమా సెలబ్రిటీలు తమ బిడ్డలను ఎప్పుడెప్పుడు ఇండస్ట్రీకి పరిచయం చేద్దామా అని ఆలోచిస్తుంటారు. కానీ లారెన్స్ మాత్రం అందుకు భిన్నమైన నిర్ణయం తీసుకుని మరోసారి తన విశాల హృదయాన్ని చాటుకున్నాడు. అదేంటంటే బిడ్డలకు ఆస్తులను వారసత్వంగా ఇచ్చే ఈ రోజుల్లో తన సేవాగుణాన్ని తన కుమారుడు శ్యామ్కు వారసత్వంగా ఇచ్చాడు raghava lawrence. ఈ సందర్భంగా తనలాగే తన కుమారుడికి కూడా చిన్నప్పటి నుంచే సాయం చేసే అలవాటు ఉందంటూ తన వారసుడిని పరిచయం చేశాడు. ట్విట్టర్ వేదికగా ఒక వీడియోను షేర్ చేసిన లారెన్స్ అందులో తన కుమారుడిని అభిమానులకు, స్నేహితులకు పరిచయం చేశాడు. అలాగే శ్యామ్ గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చాడు. శ్యామ్ ప్రస్తుతం కాలేజీలో చదువుతూనే పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నాడన్నాడు లారెన్స్. నేను గత 10 ఏళ్లుగా హెప్సిబా అనే అమ్మాయి చదువు కోసం నా వంతు డబ్బు సాయం చేస్తున్నాను. ఇక నుంచి ఆ అమ్మాయికి శ్యామ్ సాయం చేస్తాడు. ఈ సంతోషకరమైన క్షణాన్ని మీ అందరితో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక నుంచి శ్యామ్ తన సేవాయాత్రను కొనసాగిస్తాడని, దీనికి మీ అందరి ఆశీస్సులు కావాలి అని లారెన్స్ ఈ వీడియోలో చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. లారెన్స్ నిర్ణయంపై అందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.